మావోయిస్టు పార్టీని శాసించేది సెంట్రల్ కమిటీ. ఈ కేంద్ర కమిటీలో ఒకప్పుడు అంటే రెండు వేల నాలుగులో ముప్పై రెండు మంది సభ్యులుండేవాళ్లు. సెంట్రల్ కమిటీ మెంబర్లైన మల్లోజుల వేణుగోపాల్ లాంటి వాళ్లు లొంగిపోవడం, నంబళ్ల కేశవరావు, హిడ్మా లాంటి వాళ్లు ఎన్కౌంటర్లలో హతమవడంతో మావోయిస్టు కేంద్ర కమిటీలో ఇప్పుడు కేవలం ఎనిమిది మందే మిగిలారు. ఇక మావోయిస్టు పార్టీ సెంట్రల్ కమిటీలో మిగిలిన అగ్రనేతలు ఎవరో ఒకసారి చూద్దాం. తిప్పిరి తిరుపతి, ఫస్ట్ మనం చెప్పుకుంటున్న వ్యక్తి Tippiri Tirupati, central committee secretary, Maoist దళపతి. ఈయనకు Devji alias Sanjeev alias Ramesh alias Chetan alias Devanna alias Kummadada అనే అనేక పేర్లున్నాయి. ఈయన మావోయిస్టు పార్టీకి హెడ్ గా ఉన్నారు, సెంట్రల్ కమిటీ జనరల్ సెక్రటరీ కూడా, party polit bureau member, central military commission incharge గా కూడా ఉన్నారు. ఇక తిరుపతి అబూజ్మడ్ అడవుల్లో తలదాచుకున్నారని సమాచారం. ఈయనపై కోటి రూపాయల రివార్డు కూడా ఉంది. ఈయన తెలంగాణకు చెందినవారు, స్వస్థలం జగిత్యాల జిల్లాలోని కోరుట్ల. ఇక నెక్స్ట్ సెకండ్ ముప్పాళ్ల లక్ష్మణ్ రావు, ఈయన సెంట్రల్ కమిటీ సలహాదారు. ముప్పాళ్ల లక్ష్మణ్ రావు అలియాస్ గణపతి ఒకప్పుడు మావోయిస్టు దళపతిగా వ్యవహరించారు, పార్టీ జనరల్ సెక్రటరీగా ఉండేవారు. ఈయన తలకు కోటి రూపాయల వెలకట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈయన కూడా తెలంగాణకు చెందిన వారే, జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం బీర్పూర్ ఈయన స్వస్థలం. ఇక నెక్స్ట్ మిసిర్ బెస్రా అలియాస్ భాస్కర్, ఈయన కూడా Maoist party central committee member, polit బ్యూరోలో కూడా మెంబర్, సెంట్రల్ మిలిటరీ కమిషన్ లో కూడా సభ్యుడు. ఈయనపై కూడా కోటి రూపాయల రివార్డు ఉంది. జార్ఖండ్ లోని సరందా అడవుల నుంచి ఈయన ఆపరేషన్లు సాగుతూ ఉంటాయి. ఇక నెక్స్ట్ పాకా హనుమంతు అలియాస్ ఉకే గణేష్ అలియాస్ గణేష్ అలియాస్ రాజేష్ తివారీ, ఈయన central committee member, Maoist party Odisha incharge. ఈయన ఈయన తలపై నలభై లక్షల రూపాయల రివార్డు ఉంది. ఇక అనల్ దా అలియాస్ తుఫాన్ దా అలియాస్ పతిరామ్ మాంఝీ అలియాస్ రమేష్, ఈయన కూడా సెంట్రల్ కమిటీ మెంబర్ గానే ఉన్నారు. మావోయిస్ట్ పార్టీ మిలిటరీ కమిషన్ లో కూడా ఈయన సభ్యుడు. ఇక ఈయనపై కూడా నలభై లక్షల రూపాయల రివార్డు ఉంది. జార్ఖండ్ లోని సరందా అడవుల నుంచి ఈయన ఆపరేషన్ చేస్తూ ఉంటారు. ఇక మల్లా రాజిరెడ్డి అలియాస్ సంగ్రామ్, ఈయన కూడా సెంట్రల్ కమిటీ మెంబర్. రాజిరెడ్డి కూడా తెలంగాణకు చెందినవారు, పెద్దపల్లి జిల్లాలోని మంధన ఆయన స్వస్థలం. ఇక నెక్స్ట్ వచ్చేసి Majjidev alias Ramdheer, central committee member, central regional bureau సభ్యుడిగా కూడా ఆయన వ్యవహరిస్తున్నారు. ఈయన అబూజ్మడ్ అడవుల నుంచి ఆపరేట్ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి పుసునూరి నరహరి అలియాస్ విశ్వనాథ్ అలియాస్ సంతోష్, ఈయన తెలంగాణకు చెందినవారు, స్వస్థలం వరంగల్ జిల్లాలోని సోమిడి గ్రామం. నరహరి సెంట్రల్ కమిటీ మెంబర్ గా ఉన్నారు. దీంతో పాటు పార్టీ ఈస్టర్న్ రీజనల్ బ్యూరో బాధ్యతలు కూడా చేస్తున్నారు.